ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి మరో కౌన్సిల్ చేరింది. వనపర్తి మున్సిపాలిటీని కాంగ్రెస్ కైవసం చేసుకుంది. brs కు చెందిన పదహారు మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ లో చేరటంతో మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ పదవులను కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంది. దీంతో పదమూడవ వార్డుకు చెందిన కౌన్సిలర్ పుట్టపాకల మహేష్ చైర్మన్ గా, ఇరవయో ward councillor Pakanati Krishna vice chairman గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వనపర్తి మున్సిపాలిటీలో brs కు చెందిన చైర్మన్, వైస్ చైర్మన్లు గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్ కొన్ని రోజుల క్రితమే రాజీనామా చేశారు. దీంతో brs పార్టీలో ఉన్న కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం నోటీసు ఇవ్వడంతో వారు స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో మున్సిపాలిటీ ఆ పార్టీ కైవసమైంది.
వర్గంలో వనపర్తి మున్సిపాలిటీలో కొన్ని కారణాల వల్ల, ప్రత్యేక కారణాల వల్ల అప్పుడున్న చైర్మన్, వైస్ చైర్మన్ పోయిన వారంలో అవిశ్వాసం పెడితే వాళ్ళు అంతకంటే ముందే రాజీనామా చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు మా గౌరవ కౌన్సిలర్లు దాదాపు ఇరవై మూడు మంది ఇక్కడికి వచ్చేసి ఒక చైర్మన్గా పుట్టపాక మహేష్ గారిని, వైస్ చైర్మన్గా పాకనాటి కృష్ణ గారిని ఎన్నుకోబడింది. గౌరవ కౌన్సిలర్లు అందరూ వాళ్ళిద్దరికి సపోర్ట్ చేసి ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.